మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం. నేను మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పైన స్పష్టంగా భారతీయ జనతా పార్టీ నాయకులను సవాల్ చేయడం జరిగింది. మేము డిమాండ్ చేసినాం, ఒకటి సవాల్ చేసినాం. ఒకవేళ నేను మాట్లాడిన మాటలు అబద్ధమైతే, అసంబద్ధమైతే నేను దేనికైనా సిద్ధం. లేకపోతే గోడం నగేష్ గారు, మీ సొంత ఊళ్ళో జాతరలలో శివాలయం ఉంది, నేను మాట్లాడిన మాటలు అబద్ధం అని చెప్పి ప్రమాణం చేస్తే మీరు మీ స్థానిక ఎమ్మెల్యే గారు చేస్తే నేను మీరు ఏ శిక్ష ఇచ్చిన దానికి సిద్ధం. ఒకవేళ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా మరి మీరు దేనికి సిద్ధం అని చెప్పి నేను ఆ రోజు సవాల్ ఇస్తాను. రెండవది, మీరు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్పింది తుక్కు అమ్ముతున్నాం తప్ప మేము పరిశ్రమ అమ్ముతలేం కదా, జోగురామన్నకి ఎందుకు ఇంత పెద్ద తొందరపాటు, తుక్కు అమ్ముతాం తప్ప ఫ్యాక్టరీని అమ్మమని చెప్పి ఖచ్చితంగా మా ప్రభుత్వం ద్వారానే ఈ టెండర్ తుక్కు అమ్మడానికి మాత్రమే తెచ్చినాం. తప్పకుండా పరిశ్రమను మా ప్రభుత్వమే పార్లమెంట్లో సంబంధించినటువంటి మంత్రి గారితోటి మీరు ప్రకటన ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేసాం. దేనికి మాట్లాడకుండా ఇంకో విషయం ఏంటంటే, ఇలా అఖిలపక్షం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది కాబట్టి మొన్న అయితే మార్చి ఏడు తారీఖున టెండర్ని రద్దు చేసుకున్నాం. ఈ టెండర్ అయితే పెట్టిందో తుక్కుది స్క్రాప్ది రద్దు చేసుకున్నాం. అంటే దాని అర్థం ఆదిలాబాద్లో అటు కార్మికులు వేసినటువంటి కేసు కానీ ఇటు అఖిల పక్ష నాయకులందరూ కలిసి మీరు ఖబర్దార్, ఒకవేళ సిమెంట్ పరిశ్రమ తొక్కులు ఏదైతే మీరు టెండర్ పిలిచిండ్రో అక్కడికి ఎవడొచ్చినా అడ్డుకుంటాం, మా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగుల పుట్ట కొట్టద్దని చెప్పే మేము హెచ్చరిక చేసిన వల్లనే ఇలా ఏడు తారీఖు ఓపెన్ అయినటువంటి టెండర్ని రద్దు చేసుకున్నమాట వాస్తవమా కాదా పార్లమెంట్ సభ్యుడు గోడం నగేష్ గారు కానీ ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు కానీ చెప్పాలి. అందుకొరకే మేము పట్టు పట్టుబట్టుకునేదో రాజకీయ లబ్ధి కొరకు కాదు. మీ కేంద్ర ప్రభుత్వం ఇంకో పాయల్ శంకర్ ఇంకో మాట మాట్లాడుతారు. నేను మొదటిసారి గెలిచిన, జోగురామన్న నాలుగు సార్లు గెలిచిండు. పాయల్ శంకర్ గారు నేను నాలుగు సార్లు గెలవడం, నువ్వు మొదటిసారి గెలవడం ఇక్కడ ప్రశ్న కాదు. నేనేమడుగుతున్నా, నువ్వు నాలుగు సార్లు నేను గెలిచినా నువ్వు మూడు సార్లు నాతో ఓడిపోయాను. ఓడిపోయిన వ్యక్తి నువ్వు భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నావు. భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా నువ్వు చాలా సంవత్సరాలు పనిచేసి, నేను గెలిచినా అది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మీ పార్టీ మీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది, అందుకే నువ్వు ఉన్నది కాబట్టి నువ్వు ఓడిపోయినా మీ హన్సరాజ్ గంగారాం ఐరే గారిని అనేక సందర్భాలలో సీసీఐకి తీసుకుపోయిన మాట వాస్తవం కాదు, తెరిపిస్తాం మేమే అని చెప్పిపించిన మాట వాస్తవం కాదా? మీ మంత్రి అప్పుడున్నటువంటి హోంశాఖ సహాయ మంత్రి మన జిల్లా ఇన్ఛార్జ్ హన్సరాజ్ గంగారాం ఐరే గారితో చెప్పించలేదా? అప్పుడు జిల్లా అధ్యక్షుడిగా మీరు చెప్పలేదా? అందుకొరకే నేనేమంటున్నాను, ఓడిపోయినా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా సంబంధించిన మంత్రులను తీసుకొచ్చి సంబంధించినటువంటి అధికారులతో చర్చించి మీరే ప్రకటించిన పేపర్లో మేము తెరిపిస్తాం. ఎప్పుడు మేము అనంత గీతే గారి దగ్గరికి పలు దఫాలు నేను ఇప్పుడు బీజేపీ ఉన్నటువంటి ఎంపీ గారు గోడం నగేష్ గారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు పలు దఫాలు వెళ్ళాం. ఆ ప్రెషర్కు తట్టుకోలేక అదేదో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందని చెప్పి పదే పదే వాళ్ళ ప్రకటన ఇచ్చింది. మరి ఆడేదో ప్రకటన ఇచ్చినావు, ఇలా జోగురామన్న నాలుగు సార్లు గెలిచిండ్రు, దీని పొత్తేమి? జోగురామన్న గెలిచింది రాష్ట్రంలో రాష్ట్ర మంత్రివర్గంలో పనిచేసినాం, రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు మంజూరు చేసుకొచ్చినాం, అనేక సార్లు చెప్పినాం. ఇది నువ్వు దాని గురించి మాట్లాడకుండా సబ్జెక్టు తప్పుతో పట్టించే ప్రయత్నం చేయి. ఈ విషయాన్ని ఈ సబ్జెక్టు మాట్లాడేటప్పుడు అనవసరంగా దాట వేసే కార్యక్రమం చేసి ఏదో జోకులు చేసుకుంటూ జోగురామన్న ఏదో రకంగా నాలుగు సార్లు గెలిచిండు నాలుగు సార్లు గెలిచిండు కాదు, నువ్వు మూడు సార్లు ఓడినా ఇవాళ పదకొండు సంవత్సరాలు అయిపోయి పన్నెండు సంవత్సరంలో నీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే కదా. దానికి సమాధానం చెప్పవయ్య అంటే చెప్పరు. నేను మాట్లాడిన మాట తప్పు అని చెప్పి సమాధానం చే కాదంటే ప్రమాణం చేద్దామంటే దానికి మాట్లాడరు. ఏదో జోక్ వేసినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు. ఈ రోజు కూడా నేను ఛాలెంజ్ ఇస్తున్నా, ఏదో ఆనాడేమో నువ్వు దానికి అడ్డుపడుతీవి రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ. ఇవాళేమో మీరు గెలిచంటేనే మొత్తం అనుమతులు తీసుకొని ఛాలెంజ్ ఇస్తున్నాడు. మేము మా ప్రభుత్వము దిగిపోయినప్పటికీ ఆనాడు ఏ స్టేజ్లో అయితే మేము తీసుకొచ్చి పని పెట్టినామో రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ, ఇలా సేమ్ అదే స్టేజ్లో నువ్వేం చేసినావు? అప్పుడేమో పట్టదాకా రెచ్చగొట్టినావు. ముప్పై ఎనిమిది నలభై లక్షల ఎకరానికి నష్టపరిహారం కావాల్సిందే, ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇవ్వకపోతే మన భూములు ఇచ్చే ప్రసక్తే లేదు, ఇవ్వద్దని చెప్పి రెచ్చగొట్టింది నువ్వే. మరి ఇవాళ ఏమైంది? ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ఎనిమిది లక్షల యాభై వేలు వరకు ఇస్తున్నావు. అంటే ఏమైంది? ఆనాడు మేము ఇస్తాన్న ధర అద్దను. మేము దివ్యరేజన్ గారు దేవరాజన్ గారు ఉన్నప్పుడే ఎనిమిది కోట్ల రూపాయలు రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ భూమి నష్టపరిహారం కొరకు డబ్బులు జమ చేయించింది అప్పుడు మేము. మళ్ళీ ఇప్పుడు ఏదో గొప్ప చెప్పుకుంటా అనుమతులు తెచ్చినాం, మొత్తం అనుమతులు అయిపోయింది, అతి త్వరలో రేణుకా సిమెంట్ ఎట్లా చేస్తాం? కానీ మేము అనుకుంటే నీ తీరు చిల్లర రాజకీయాలు చేయాలనుకుంటే ఆనాడు నువ్వు ముప్పై నుంచి నలభై లక్షలు అన్నావు కదా రైతులకు, మరి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఎట్లా ఇప్పిస్తావు? లేదు, మేము అడ్డుపడచ్చు, కానీ మాది ఆ చిల్లర రాజకీయం కాదు. మాకు ఆదిలాబాద్ ప్రజలు బాగుపడాలా, ఆదిలాబాద్ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు రావాలా, మా తాపత్రయం ఇది. అంటే నీకు నాకు ఎంత తేడా అంటే భూమికి ఉన్న ఆకాశంకు ఉన్నంత తేడా ఉంది. నువ్వు చిల్లర రాజకీయాలు చేస్తావు, జిమ్మిక్కులు చేస్తావు, జిమ్మిక్కులు చేసి ఈ రకంగా ప్రజలను మభ్యపెట్టుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ పాయల్ శంకర్ ఈ స్థాయికి వచ్చింది. మేము అట్లా కాదు. మేము ఇలా అపోజిషన్ ఉన్నా బ్రాడ్గా ఆదిలాబాద్ అభివృద్ధి కొరకే మేము ఇలా నువ్వు చేసినటువంటి రోల్ మేము చేయొచ్చు. నువ్వు ట్రాక్టర్లు పెట్టి దున్నుతాన్నావు, ఒక ఆమె నాగర్ని పెట్టి దున్నుతాన్నది. అప్పుడు ఆమె కూడా బాగా పోయి మేము సీసీఐ ఉద్యమం చేస్తేనే ఆమె రేణుకది ఆడ సెల్ఫీ పెడితే ఆమె రేణుక సిమెంట్ ఫ్యాక్టరీ ఏమైంది జోగురామని అంటే చిన్న రాజకీయాలు భారతీయ జనతా పార్టీ చేసింది. కాబట్టి ఇప్పుడు మేము ఒకటి అడుగుతున్నాం, లేకపోతే రేపటి నుంచో ఎల్లుండి నుంచో నిరాహార దీక్షలు స్టార్ట్ చేస్తాం అఖిలపక్షంతో. రేపటి స్టార్ట్ చేస్తాం కలెక్టర్ ఆఫీస్ ముందర. నూటికి నూరు శాతం సిమెంట్ పరిశ్రమను మీరు పార్లమెంట్ లో ప్రకటన ఇవ్వకపోతే బిడ్డ ఎంపీ గారి ఎమ్మెల్యే గారి ఇండ్లను ముట్టడి చేస్తాం. ఎక్కడికి వెళ్ళినా అక్కడ సీసీఐ గురించే డిమాండ్ చేస్తామని చెప్పి కూడా ఇలా పార్లమెంట్ సభ్యులు గోడం నగేష్ గారిని, ఇలా ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారిని హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.